నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేనవ వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాం. వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను. యేసు ఎంతగా ప్రేమించు స్నేహితుడు. దుఃఖము నుండి భారము నుండి విడిపించుటకు తండ్రి యొద్దకు వెళ్ళడానికి మనకు ఎంత శ్రేష్టమైన అవకాశం ఉన్నదో కదా. మనము ఎంత శాంతిని కోల్పోతూ ఉంటాము, ఎంత అనవసరమైన భారమును భరిస్తూ ఉంటాము. ఇదంతా కూడా తండ్రి యొద్దకు వెళ్ళనందు చేతనే కదా. నీకున్న పెద్ద బాధ ఏమిటి? నీవు భారముతో కూలబడ్డావా? యేసు మనకు భారమును పోజేయువాడు. ఆయన యొద్దకు వచ్చి ఆయనకు విన్నవించు. స్నేహితులు విడిచిన, శ్రమలు చుట్టుముట్టిన ప్రభువుపై ఆధారపడు. అప్పుడు ఆయన తన చేతుల్లోనికి నిన్ను తీసుకొని ప్రతి బాధ నుండి విడిపించి నీకు శాంతిని అనుగ్రహిస్తాడు. పరలోకమును విడిచిపెట్టి మన కోసమై రక్తమాంసములు ధరించి మనుష్యుల రూపమును ధరించుకొని శరీరధారి అయ్యాడు. ఆయన యందు పాపమేమీ లేదు. ఆయన స్వభావములో పాపం లేదు. ఆయన పాపమేమీ చేయలేదు. ఆయన నోట నుండి ఎట్టి కపటపు మాటలు రాలేదు. అయినప్పటికీ పాపులమైన మన కొరకు ఆ నీతిమంతుడు మనము రక్షణ పొందినట్లు తన్ను తాను సిలువలో బలిగా అర్పించుకొనెను. మీరు కూడా యేసుక్రీస్తునందు విశ్వాసముంచి రక్షణ పొంది ప్రభు యెడల మీకున్న ప్రేమను వెల్లడించుటకు ఇష్టపడరా? దేవుడు మీకు అట్టి సహాయము చేయునుగాక.